Hindu College of Engineering and Technology విభాగం నుండి cse బ్రాంచ్కి HODగా వ్యవహరిస్తున్నటువంటి వి రమాదేవి గారు గత 10 సంవత్సరాలుగా cse రంగంలో వివిధ హోదాల్లో పనిచేశారు. వారికి సుదీర్ఘకాలం అనుభవం ఉంది. అసలు cse branch తీసుకోవటం వల్ల విద్యార్థులు ఎవరు సక్సెస్ అవుతారు? ఎవరు పడితే వాళ్ళు cse తీసుకొని సక్సెస్ అవుతారా? అసలు విద్యార్థికే ఆసక్తి ఉందా, లేకపోతే తల్లిదండ్రులకి ఆ కోర్సుపై ఆసక్తి ఉందా, లేదా మన పక్క స్నేహితురాలు cse branch అడుగుతుంది, ఆమె ఎక్కడో అమెరికాలో ఉద్యోగం చేస్తుంది, లేకపోతే మా ఇంటి పక్కన వాళ్ళు cse చేశారు, వేల మీదుగా cse బ్రాంచుల్లో చేరటానికి ఎవరు సక్సెస్ అవుతారు?
నమస్తే అండి,
మేడం, మీ గురించి ఒకసారి పరిచయం.
నా పేరు రమాదేవి అండి. నేను గత 10 సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాను. అండ్ చాలా మంది పిల్లల్ని రోజు చూస్తూ ఉంటాము. ఫస్ట్ మీరు ఈ బ్రాంచ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అని ఫస్ట్ అడ్మిషన్ అప్పుడే అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అంటే, సాఫ్ట్వేర్ సంవత్సరాలుగా కంప్యూటర్ సైన్స్ విభాగంలో పనిచేస్తూ ఉన్నాను. అండ్ చాలా మంది పిల్లల్ని రోజు చూస్తూ ఉంటాము. ఫస్ట్ మీరు ఈ బ్రాంచ్ ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు అని ఫస్ట్ అడ్మిషన్ అప్పుడే అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అంటే, సాఫ్ట్వేర్ రంగంలో మనీ ఎర్నింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా మంచి జాబ్ శాలరీ ఉంటుంది, ఫ్యామిలీ సెటిల్ అయిపోవచ్చు అనే ఉద్దేశంతో నేను కంప్యూటర్ రంగంలో స్థిరపడిపోవాలనుకుంటున్నాను మొట్టమొదటిగా చెప్తాను. ఓన్లీ స్థిరపడిపోవటానికి మాత్రమే మీరు సెలెక్ట్ చేసుకోవద్దు. మీరు ఏదైనా రంగంలో అభివృద్ధి చెందాలి అంటే దానికి సంబంధించిన నాలెడ్జ్ అనేది స్కిల్ మీరు ముందు నేర్చుకుని ఉండాలి. ఆ స్కిల్ మీద ఇంట్రెస్ట్ ఉంటాయి. ఎక్కువగా ఇప్పుడు పిల్లలందరికీ ఏం ఇంట్రెస్ట్ ఉంటుందంటే మొబైల్స్, గేమింగ్. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి 3 సంవత్సరాలు 2 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచే నాకు మొబైల్ అంటే ఇష్టము, మొబైల్లో గేమ్ అంటే వాళ్ళు చెప్పలేకపోవచ్చు, అట్రాక్ట్ అయిపోతారు. పక్కన పేరెంట్ మొబైల్ పట్టుకుని ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ముందు మొబైల్లో అట్రాక్ట్ అవుతారు. ఫస్ట్ లైట్ వల్ల అట్రాక్ట్ అవుతారు, ఆ తర్వాత అందులో వచ్చే గేమ్స్ మూమెంట్ కోసం వేటి కోసం అట్రాక్ట్ అవుతారు. సో దాని నుంచి ఇప్పుడు ప్రతిదీ మన చేతిలోకి వచ్చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కారు ఉందనుకోండి, కారు మనం డ్రైవ్ చేయక్కర్లేదు, అదే ఆటోమేటిక్గా ఆటో పైలట్ మోడ్ పెట్టేసుకుంటే డ్రైవ్ అయిపోతుంది. పిల్లలు టెక్నాలజీ పరంగా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు, ఫస్ట్ అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ హై పెయిడ్ శాలరీస్ ఉంటున్నాయి కాబట్టి ఈ రెండు మెయిన్ కారణాలు అనమాట వీళ్ళు ఎవరైనా దానికి ఈ రంగంలోకి రావడానికి కారణాలు. కానీ వాళ్ళకి దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, దానిలో స్కిల్ఫుల్మెంట్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉండాలి. ఆ స్కిల్ మీద ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతారు అంటే మొదటి సంవత్సరంలో కొన్ని ప్రోగ్రామింగ్ స్కిల్స్, ఆ తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఈ రెండు స్కిల్స్ ఉంటేనే వాళ్ళు గెట్ ఆన్ అవ్వగలుగుతారు. నెక్స్ట్ ఫస్ట్ ఇయర్లో వాళ్ళకి వచ్చేది ప్రాబ్లమ్ సాల్వింగ్. ప్రాబ్లమ్ సాల్వింగ్ మీద జేఎన్టీయూ కాకినాడ వాడు పెట్టాడు అనమాట, జేఎన్టీయూ కాకినాడ వాళ్ళు. సో అది అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్కి వచ్చేసరికి కొంచెం improvement. Next first year basic programming knowledge ఉంటే దానికి అడ్వాన్స్డ్ సెకండ్ ఇయర్, అండ్ దానికి అప్లికేషన్ ఓరియంటెడ్గా థర్డ్ ఇయర్, అండ్ ఫైనల్ ఇయర్కి వచ్చేటప్పటికి రియల్ టైం ప్రాజెక్ట్. మీరు ఈ 3 సంవత్సరాలుగా ఏదైతే నేర్చుకున్నారో దానికి సంబంధించి మీరు ఏం డెవలప్ చేశారు అనేది ఈ కరికులం, జేఎన్టీయూకే కరికులం అనేది ఉంటుంది. ఈ కరికులంలో వీళ్ళు గెట్ ఆన్ అవ్వాలి అంటే మొదటి సంవత్సరం నుంచే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది వాళ్ళు నేర్చుకోగలిగి ఉండాలి. అలాంటి స్టూడెంట్స్ మాత్రమే కంప్యూటర్ రంగంలో అభివృద్ధి చెందగలుగుతారు.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ కరికులము జేఎన్టీయూ కానీ ఓకే, కానీ ఇటీవల కాలంలో సిఎస్సి చదివిన వాళ్ళందరూ లక్ష లక్షల జీతాలు తీసుకుంటారా? లేదా ఇప్పుడు మీ క్లాస్లోనో లేకపోతే మీకు ఏ కాలేజీలో చేస్తున్నా ఆ కాలేజీలో ఒక 100 మంది స్టూడెంట్స్ సిఎస్సి బ్రాంచ్ కోరుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చేరారు, వీళ్ళు చేరారు. ప్రతి ఒక్క ఏ కాలేజీ కన్నా వెళ్ళండి, వెళ్ళిన కాడ సిఎస్సి సీట్ ఉందా? లేదు, ఇంకో బ్రాంచ్కి వెళ్దాం సార్, లక్ష కడతారు, 2 లక్షలు కడతారు, డొనేషన్లు కడతారు అంటారు. ఎందుకు అంత ఆసక్తిగా వాళ్ళు సిఎస్సి కోరుకున్నారు? మిగతా బ్రాంచుల్లో ఉపాధి లేదా?
ఉంది, కానీ అన్ని బ్రాంచెస్తో పోల్చుకుంటే అభివృద్ధి అనేది వేగంగా ఉంది. ఇందులో లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కోర్సు ఈ ఇయర్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ డెవాప్స్ అనే కోర్స్ తీసుకోండి. ఆ కోర్సు గత 4 సంవత్సరాలుగా బాగుంది. పోయిన సంవత్సరం నుంచి మళ్ళీ ఏఐ అనేది ఇంకా ఇంప్రూవ్మెంట్ అయింది. అంతకుముందు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని ఉండేది. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ నుంచి అంటే కంటిన్యూస్ ఇంటిగ్రేషన్, కంటిన్యూస్ మానిటరింగ్ అనమాట. మీరు ఏదైనా ఒక అప్లికేషన్, నా ఫోన్లో ఒక అప్లికేషన్ కావాలి డెవలప్ చేయండి అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గరికి వెళ్ళారనుకోండి, వెళ్తే వాళ్ళు మొట్టమొదటిగా ఏం చేస్తారు, మీకు ఏమేం కావాలి నాకు చెప్పండి అని అడుగుతారు. నీకు కావాల్సిన రిక్వైర్మెంట్ మనం చెప్తాము. ఆ తర్వాత ఏం చేస్తారు, ఇంకంతటితో ఆపేస్తారు. ఆ తర్వాత సంవత్సరంలో వాళ్ళు చేసేది ఏంటి, ఇంత టైం తీసుకుంటుంది, ఇంత బడ్జెట్ తీసుకుంటుంది, మీకు ఈ టైంకి ఇచ్చేస్తాం, ఒక 6 మంత్స్లోనో 3 మంత్స్లోనో ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ దానికి అడ్వాన్స్మెంట్ ఇప్పుడు టెక్నాలజీ చేసేది ఏంటి అంటే, మీరు ఈరోజు అడిగారు, నెక్స్ట్ వీక్ కల్లా మీకు ఇచ్చేస్తారు. కాకపోతే కంప్లీట్ రిక్వైర్మెంట్స్ తోటి ఇవ్వరు. మీ బేసిక్ ఏంటి, మీకు ఎమర్జెన్సీగా ఉన్నటువంటి అవసరాలు ఏంటి, దాని వరకు మేము ఇచ్చేస్తాం. ఆ తర్వాత వారంలో సెకండరీ అంటే ప్రియారిటీ అనమాట. ఫస్ట్ ప్రియారిటీలో మీకు బేసిక్ నీడ్ ఏంటి, సెకండ్ ప్రియారిటీ, ఈ విధంగా ఇది కంటిన్యూస్ మానిటరింగ్ అవుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ Facebook ఉంది, Twitter ఉంది, Instagram ఉంది, వీటన్నీ ఏంటి కంటిన్యూస్ మానిటరింగ్ చేసుకుంటూనే ఉండాలి. ఒక రోజు చేసి ఆపేయడానికి లేదు. సో అలా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తారు, వృద్ధి చెందగలుగుతారు.
ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ కరికులము జేఎన్టీయూ కానీ ఓకే, కానీ ఇటీవల కాలంలో సిఎస్సి చదివిన వాళ్ళందరూ లక్ష లక్షల జీతాలు తీసుకుంటారా? లేదా ఇప్పుడు మీ క్లాస్లోనో లేకపోతే మీరు ఏ కాలేజీలో చేస్తున్నా ఆ కాలేజీలో ఒక 100 మంది స్టూడెంట్స్ సిఎస్సి బ్రాంచ్ కోరుకున్నారు. ప్రతి ఒక్కళ్ళు సిఎస్సి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు చేరారు, వీళ్ళు చేరారు. ప్రతి ఒక్క ఏ కాలేజీ కన్నా వెళ్ళండి, వెళ్ళిన కాడ సిఎస్సి సీట్ ఉందా? లేదు. ఇంకో బ్రాంచ్కి వెళ్దాం సార్, లక్ష కడతారు, 2 లక్షలు కడతారు, డొనేషన్లు కడతారు అంటారు. ఎందుకు అంత ఆసక్తిగా వాళ్ళు సిఎస్సి కోరుకున్నారు? మిగతా బ్రాంచుల్లో ఉపాధి లేదా?
ఉంది, కానీ అన్ని బ్రాంచెస్తో పోల్చుకుంటే అభివృద్ధి అనేది వేగంగా ఉంది. ఇందులో లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కోర్సు ఈ ఇయర్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ డెవాప్స్ అనే కోర్స్ తీసుకోండి. ఆ కోర్సు గత 4 సంవత్సరాలుగా బాగుంది. పోయిన సంవత్సరం నుంచి మళ్ళీ ఏఐ అనేది ఇంకా ఇంప్రూవ్మెంట్ అయింది. అంతకుముందు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని ఉండేది. ఆ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ నుంచి అంటే కంటిన్యూస్ ఇంటిగ్రేషన్, కంటిన్యూస్ మానిటరింగ్ అనమాట. మీరు ఏదైనా ఒక అప్లికేషన్, నా ఫోన్లో ఒక అప్లికేషన్ కావాలి డెవలప్ చేయండి అని ఒక సాఫ్ట్వేర్ కంపెనీ దగ్గరికి వెళ్ళారనుకోండి, వెళ్తే వాళ్ళు మొట్టమొదటిగా ఏం చేస్తారు, మీకు ఏమేం కావాలి నాకు చెప్పండి అని అడుగుతారు. నీకు కావాల్సిన రిక్వైర్మెంట్ మనం చెప్తాము. ఆ తర్వాత ఏం చేస్తారు, ఇంకంతటితో ఆపేస్తారు. ఆ తర్వాత సంవత్సరంలో వాళ్ళు చేసేది ఏంటి, ఇంత టైం తీసుకుంటుంది, ఇంత బడ్జెట్ తీసుకుంటుంది, మీకు ఈ టైంకి ఇచ్చేస్తాం, ఒక 6 మంత్స్లోనో 3 మంత్స్లోనో ఇచ్చేస్తారు, అయిపోతుంది. కానీ దానికి అడ్వాన్స్మెంట్ ఇప్పుడు టెక్నాలజీ చేసేది ఏంటి అంటే, మీరు ఈరోజు అడిగారు, నెక్స్ట్ వీక్ కల్లా మీకు ఇచ్చేస్తారు. కాకపోతే కంప్లీట్ రిక్వైర్మెంట్స్ తోటి ఇవ్వరు. మీ బేసిక్ ఏంటి, మీకు ఎమర్జెన్సీగా ఉన్నటువంటి అవసరాలు ఏంటి, దాని వరకు మేము ఇచ్చేస్తాం. ఆ తర్వాత వారంలో సెకండరీ అంటే ప్రియారిటీ అనమాట. ఫస్ట్ ప్రియారిటీలో మీకు బేసిక్ నీడ్ ఏంటి, సెకండ్ ప్రియారిటీ, ఈ విధంగా ఇది కంటిన్యూస్ మానిటరింగ్ అవుతూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Facebook ఉంది, Twitter ఉంది, Instagram ఉంది, వీటన్నీ ఏంటి కంటిన్యూస్ మానిటరింగ్ చేసుకుంటూనే ఉండాలి. ఒక రోజు చేసి ఆపేయడానికి లేదు. సో అలా కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తాం.
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ సిఎస్సి విద్యార్థులకి ఉపాధి అవకాశాలు ఎక్కడ ఉంటున్నాయండి ఎక్కువగా? ఈ చదువుకున్న వాళ్ళకి ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి?
ఎలాంటి ఉద్యోగ అవకాశాలంటే వీళ్ళు ఒక ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తారు. ఫోర్త్ ఇయర్లో ఉన్నప్పుడే, కాలేజీలో ఉన్నప్పుడే డెవలప్ చేసుకుంటారు. జేఎన్టీయూ కరికులంతో పాటుగా కాకుండా వీళ్ళు కావాలనుకుంటే యూట్యూబ్లో చాలా కోర్సెస్ ఉన్నాయి, ఆ కోర్సెస్ నేర్చుకుంటారు. అండ్ కాలేజీలో ప్రాజెక్ట్ గైడెన్స్ కోసం మా దగ్గరకు వస్తారు. ఇప్పుడు మేము టెక్ ఫెస్ట్ అని, ఇన్నోవేషన్ క్లబ్ అని ఇలా కండక్ట్ చేస్తూ ఉంటాం. వీటిలో వాళ్ళ స్కిల్ ఏంటి, వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, కరికులము ప్రకారం సిఎస్సిఓ ఏయో ఏదో ఒకటి తీసుకుంటారు. అండ్ దాని బేస్ మీదే కాకుండా వీళ్ళ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమి ఉంది, పిల్లవాడికి వాడు జాయిన్ అయిన కోర్సు నేర్చుకుంటంతో పాటుగా ఇంకా ఎక్స్ట్రా కరిక్యులర్ కావాలి. ప్రజెంట్ సాఫ్ట్వేర్ రంగంలో రోజుకు ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వస్తుంది. ఈ ఇచ్చిన కరికులం ఫస్ట్ వాడు 2020 బ్యాచ్లో జాయిన్ అయ్యాడు. 2024కి వచ్చేప్పటికే వాడు ఆ కరికులం వచ్చింది మాత్రమే నేర్చుకోగలుగుతాడు. బట్ ఈ మధ్యలోనే ఇంకేదైనా కొత్త టెక్నాలజీ వచ్చింది, వీడు ఫోర్త్ ఇయర్ అయిపోయి వెళ్ళబోయేటప్పటికి అది ఉండదు.
సో ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి. స్కిల్ ఏదైతే ఉందో బయట అది అప్గ్రేడ్ అవుతూనే ఉండాలి. అది అప్గ్రేడ్ అయ్యి అతను ప్రతిరోజు నేర్చుకోగలుగుతూ ఉంటే అండ్ ఫ్యాకల్టీ గైడెన్స్ ఉంటుంది, కాలేజ్ తరఫున స్పాన్సర్షిప్ కూడా ఉంటుంది. మీరు ఏదైనా ఇన్వెంట్ చేస్తారు, ఇన్నోవేటివ్గా చేస్తారు అంటే కాలేజ్ వాళ్ళు అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తారు. ఆ అమౌంట్ ఇన్వెస్ట్ చేయించుకుని వీళ్ళు చాలామంది ప్రాజెక్ట్స్ కూడా చేస్తున్నారు.
ఇటీవల కాలంలో మీరు HODగా మీ ఆధ్వర్యంలో ఏమన్నా కొత్త ప్రాజెక్టులు పిల్లలు చేసినవి ఉన్నాయి?
ఉన్నాయండి. రోబోటిక్స్ రంగంలో చేస్తున్నారు కొంతమంది. రీసెంట్గా మేము టెక్ ఫెస్ట్కి కూడా పంపించాను. IoT projects ఎక్కువగా చేస్తున్నారు. మన డిప్లొమా పిల్లలు కూడా రీసెంట్ ఇయర్లో చేశారు ప్రాజెక్ట్ వర్క్షాప్లో. అండ్ వెబ్ టెక్నాలజీ డిజైనింగ్లో కూడా వెబ్ యాప్ డిజైన్స్ కూడా డెవలప్ చేస్తున్నారు. దాంట్లో అంటే వాళ్ళ వర్షం పడుతుందండి, క్రాప్ ఉంది, క్రాప్ వర్షం పడేటప్పుడు తడిచిపోతుంది. తడవకుండా ఉండాలంటే సెన్సార్స్ యూజ్ చేసి వీళ్ళు ఏం డిజైన్ చేయొచ్చు. ఒక రూఫ్ షెల్టరింగ్ ఆటోమేటిక్. ప్రజెంట్ జరుగుతుంది ఏంటి, మిరప రైతులే ఉన్నారు, వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు, వర్షం పడుతున్నా కానీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి పట్లన్నీ కప్పుకొని చేసుకుంటున్నారు. అది టెక్నాలజీకి అనుసంధానం ఎలా చేయాలి? ఈ పిల్లలు చేస్తుంది ఏంటంటే ఒక రూఫ్ షట్టరింగ్ ఆటోమేటిక్. దానికి ఇన్వెస్ట్మెంట్ కొంచెం అవుతుంది. ఇన్వెస్ట్మెంట్ దానికి అండ్ పంట మొత్తం చేతికి వచ్చిన తర్వాత చెడిపోవడానికి చాలా తక్కువ వ్యత్యాసమే ఉంటుంది ఆ అమౌంట్కి. సో వీళ్ళు చేసింది ఏంటంటే ఆటోమేటిక్ స్విచ్ ప్రెస్ చేయగానే వీళ్ళున్న ప్లేస్లోనే వీళ్ళ మొబైల్లోనే వెదర్ రిపోర్ట్ వస్తుంది. వెదర్ రిపోర్ట్ రాగానే స్విచ్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్ రూఫ్ షట్టరింగ్ అనేది జరుగుతుంది. సో ఇంకొకటి వాటర్ అనేది కంటిన్యూస్ వాటరింగ్ మనం చేయలేకపోయాం. కంటిన్యూస్ వాటరింగ్ ఒక ప్లాంట్కి మనం చేయలేకపోయాం. దానికి ఒక సెన్సార్ అనుసంధానం చేశారనుకోండి, వీళ్ళు ఇక్కడ స్విచ్ ప్రెస్ చేయగానే అక్కడ వాటర్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. అందులోనే ఒక సెన్సార్, ఇంకో టైప్ ఆఫ్ సెన్సార్ ఏంటి అంటే ఆ ప్లాంట్లో వెట్నెస్ లేదు, అంటే తడి లేదు, మాయిశ్చర్ లేదు. మాయిశ్చర్ లేదని అది డిటెక్ట్ చేసి మనకు మొబైల్ అలర్ట్ ఇస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతిలో మొబైల్ ఉంటుంది, మొబైల్ అలర్ట్ రాగానే చూసుకుంటారు. సో దానికి మాయిశ్చర్ లేదు అని తెలిసింది. తెలియగానే వీళ్ళు ఆటోమేటిక్గా మోటార్ ఆన్ చేస్తారు. మోటార్ ఆన్ చేసి స్విచ్ ఉంటుంది, ఆన్ చేయగానే వెట్ అయిపోతుంది. ఇలా
ఇప్పుడు మీరు చెప్తున్నారు మేడం, ఎప్పటికప్పుడు టెక్నాలజీ మారిపోతుంది, సాంకేతికత్వం వస్తుంది. ఇప్పుడు మీరు చూడి ఉన్నారు, చెప్పే అధ్యాపకులు మీరు చదువుకున్న రోజులు వేరు,
అవును,
టెక్నాలజీ అప్డేట్ అవుతుంది, చెప్పే విద్యార్థులు అప్డేట్ అవుతారు, అట్లాగే అధ్యాపకులు కూడా అప్డేట్ అవుతూ ఉంటారా?
ఎస్ ఎస్, అవునవును, అవ్వాలి, కంపల్సరీ అవ్వాలి అని.
మీరు ఎప్పటికప్పుడు కోర్సు నేర్చుకుంటారు, లేకపోతే మీరు అప్డేట్ అవ్వకపోతే వాళ్ళకి చదువు చెప్పలేరు కదా.
ఇప్పుడు నాది ఉందండి, నేను 2009లో నాది ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికి దాదాపు ఇది 2024 కాబట్టి 15 సంవత్సరాలు అయిపోతుంది. ఈ లోపల చాలా మార్పులు వచ్చింది. ఇప్పుడు నేను ఉన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదు, నేను ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేశాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదు, మెషిన్ లెర్నింగ్ లేదు, డీప్ లెర్నింగ్ లేదు, డేటా సైన్స్ లేదు.
లేదు.
వీటన్నిటి మీద మేము ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతాం. NPTEL, స్వయం అని చెప్పి మనకి కోర్సెస్ ఉన్నాయి, యాప్స్కి లిస్టెడ్. యాప్స్కి లిస్టెడ్ దాంట్లో మేము కోర్స్ చేసి కోర్స్ కంప్లీషన్ సర్టిఫికేట్ ఉంచుకున్న తర్వాతే వాళ్ళకి ఏదైనా టీచ్ చేస్తాం. అంటే ఫస్ట్ మేము వాళ్ళు టీచ్ చేయాలంటే మేము ట్రైన్ అయ్యి ఉండాలి, మాకు సర్టిఫికేషన్ ఉండాలి.
అవును అవును అవును.
ఇందాక నేను అడిగింది ఏంటంటే, క్లారిటీగా ఇప్పుడు తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ కావాల్సింది అంటే, పిల్లల్ని బీటెక్ రాశారు, ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది, కాలేజీకి వచ్చారు, పిల్లడు ఏమడుగుతాడు, అమ్మా ఎక్కడ చదువుతావు అని తల్లిదండ్రులు అడుగుతారు. నాకు సిఎస్సి కావాలంటాడు.
అవును.
ఇంటర్మీడియట్ అవ్వగానే సిఎస్సి ఎందుకు కోరుకుంటున్నారంటే పక్క ఆయనో లేకపోతే వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు ఆడ అమెరికాలోనో ఏ గూగుల్లో సాఫ్ట్వేర్లో చేశాడు, సంవత్సరానికి 10 లక్షలు వస్తాయి అనే ఒక దూరదృష్టితో మాకు కూడా వస్తాయనే ఉద్దేశంతో తీసుకుని చేరతారు. సిఎస్సి ఖాళీ ఉంది చేరతారు. అసలు సిఎస్సి నేను చెప్పమంటుంది ఏంటంటే మిమ్మల్ని సిఎస్సి చేరే విద్యార్థులకు ఉపాధి అవకాశాలు ఏ ఏ కంపెనీలో వస్తాయి, ఏ రంగానికి సంబంధించిన సంస్థలు ఎంచుకోవాలి?
నేను ఉపాధి అవకాశాలకి HCL ఉంది, టెక్ మహీంద్రా ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, గూగుల్ ఉంది, Twitter ఉంది. అండ్ వీటన్నిటికీ అప్రోచ్ అవటం ఎలా అనేది మేము నేర్పించాలి. కంపెనీస్ అయితే అక్కడ ఉన్నాయి, ఇక్కడ స్టూడెంట్ స్కిల్ ఉన్న స్టూడెంట్ ఉన్నాడని చెప్పి కంపెనీకి తెలియదు. అండ్ కంపెనీ అక్కడ ఉంది, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అనేది తెలియదు. దానికోసం మేము ఏం చేస్తాము అంటే అండ్ HR campus connect అనే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం. రీసెంట్గా ఈరోజు పొద్దున్నే జరిగింది HR campus connect అని. ఒక హెల్త్ కేర్ మానిటరింగ్ సిస్టంలో పనిచేసే ఒక HR లెవెల్లో ఉన్న మేడంని అర్చనా గారు అని, అర్చనా గారిని పిలిపించాము. సో తను ఏంటంటే స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి మీరు ఏ ప్లేస్లో ఉన్నారు అంటే మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, దేని గురించి నాలెడ్జ్ కావాలి, ఏ కంపెనీస్ ఉన్నాయి, ఏ కంపెనీ మీరు నేర్చుకునే స్కిల్ ఏంటి, ఆ స్కిల్ని మీరు ప్రజెంట్ చేయాలంటే ఎక్కడ ప్రజెంట్ చేయాలి, వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, మీరు ఎలా ఉంటే వాళ్ళు మిమ్మల్ని తీసుకోగలుగుతారు అనే దాని గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్టూడెంట్స్కి కండక్ట్ చేస్తాం. సో దాని గురించి వాళ్ళకి ఏమొస్తుంది అంటే మేము ఏ స్కిల్ అనేది నేర్చుకోవాలి, ఎన్ని రోజుల్లో నేర్చుకోవాలి, దేని మీద ఎంత టైం స్పెండ్ చేయాలి, మొబైల్తో టైం వేస్ట్ చేయకూడదు, మొబైల్ యూజ్ చేయాలి, దేనికి యూజ్ చేయాలి, ఇప్పుడున్న ప్రతిదీ మొబైల్లోనే వస్తుంది కాబట్టి ఆ మొబైల్ ఎక్కడ యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయాలి, అలా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాం. అండ్ సిఎస్సిని ఎందుకు తీసుకోవాలి అని ఇంటర్మీడియట్ వాళ్ళు అనుకుంటున్నారు అంటే మెయిన్ ఎంపీసీ వాళ్ళే అనుకుంటారు. ప్రాబ్లమ్స్ సాల్వింగ్ స్కిల్ అంటే కంప్యూటర్ అంటేనే ముందు mathematics. So mathematics interest first ఉంటేనే ఆ తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్లోకి వస్తారు. ఆ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఫస్ట్ దీనిలో గెట్ ఆన్ అవ్వగలుగుతారు.
ఇప్పుడు మీరు ఈ హిందూ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ దాంట్లో పనిచేస్తున్నారు HOD.
అవును
మిగతా కాలేజీలకి ఈ కాలేజీలకు ఉన్న డిఫరెన్స్ ఏంటి? మీరు HODగా సిఎస్సి విభాగానికి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా ఫ్యాకల్టీలో విభాగంలో ఏమైనా మార్పులు ఉన్నాయా, లేకపోతే దీంట్లో పనిచేస్తున్న వాళ్ళకి ఏమైనా ప్రత్యేక అనుభవం లాంటిది కానీ ప్రత్యేకత ఏమైనా ఉందా?
అవును. అంతకుముందు చేసిన కాలేజీల్లో అడ్మిషన్ ప్రెజర్ అనేది ఉండేదండి, వర్క్ ప్రెజర్ ఉండేది, అడ్మిషన్ ప్రెజర్ ఉండేది. ఇక్కడ ఏ అధ్యాపకులకి కూడా అడ్మిషన్ చేయండి, చేస్తేనే ఉంటుంది అనేటువంటి ఒత్తిడి అనేది ఇక్కడ ఉండదు. అదొకటి మొదటిది. తర్వాతది విద్యార్థికి ఏదైతే కావాలో అంత మాత్రమే ఇస్తాం. విద్యార్థికి కావాల్సింది మాత్రమే ఇస్తాం. వాళ్ళ చేత ఇంకేదైనా వర్క్ చేయించడం కానీ, ఎక్స్ట్రా వర్క్స్ కానీ, ఎక్స్ట్రా వర్క్ ఎప్పుడు ఇస్తాము అంటే కరిక్యులంలో లేదు కానీ బయట ఇది ట్రెండింగ్లో ఉంది, మీరు నేర్చుకోవాలి, అలాంటి వాటి మీద మేము వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తాం.
అంటే నేను అడుగుతుంది అంటే మీ కాలేజీలోనే సిఎస్సి బ్రాంచ్లు ఎందుకు చేరాలి?
కాలేజీ వ్యత్యాసం అంటే మెయిన్
మీ కాలేజీలో ఇన్ని కాలేజీలు ఉన్నాయి, ఈ కాలేజీని ఎంచుకోవడానికి ఏమైనా ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
అవును, సిలబస్ కంప్లీట్ చేయడం అన్ని కాలేజీలు చేస్తారు. అండ్ పిల్లవాడిని మానిటరింగ్ చేసేది అనేది అందరూ చేయరు. క్లోజ్ మానిటరింగ్ అంటే ఒక్కొక్క ఫ్యాకల్టీకి 30-30 స్టూడెంట్స్ని తీసుకొని 30-30 స్టూడెంట్స్ తీసుకొని మేము కౌన్సిలింగ్ ఇస్తాం. ఈ 30 మంది డైలీ ఫస్ట్ డిసిప్లిన్ రావాలంటే అటెండెన్స్ ఉందా లేదా, డైలీ వాళ్ళ అటెండెన్స్ ఉందా లేదా, అండ్ ఫ్రీక్వెంట్గా వాళ్ళు ఆబ్సెంట్ అవుతూ ఉన్నారు, ఎందుకు ఆబ్సెంట్ అవుతున్నారు, వాళ్ళకి మేమేం పనిష్మెంట్ ఇవ్వం, కౌన్సిలింగ్ ఇస్తాం. మీరు ఎందుకు రావట్లేదు, క్లాస్లో ఏదైనా ప్రెషర్ ఉందా మీకు, అంటే చెప్పేది అర్థం కావట్లేదా, లేదంటే చదవలేకపోతున్నారా, చదవలేకపోతే ఎందుకు చదవలేకపోతున్నారా అనేది వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తాం. సో క్లోజ్ మానిటరింగ్ అనేది
హిందూ కాలేజ్ ఆఫ్ టెక్నాలజీ దాంట్లో పనిచేస్తున్నారు HOD. మిగతా కాలేజీలకి ఈ కాలేజీలకు ఉన్న డిఫరెన్స్ ఏంటి? మీరు హెచ్ఓడిగా సిఎస్సి విభాగానికి సంబంధించి ఏమైనా ప్రత్యేకంగా ఫ్యాకల్టీలో విభాగంలో ఏమైనా మార్పులు ఉన్నాయా, లేకపోతే దీంట్లో పనిచేస్తున్న వాళ్ళకి ఏమైనా ప్రత్యేక అనుభవం లాంటిది కానీ ప్రత్యేకత ఏమైనా ఉందా?
అవును, అంతకుముందు చేసిన కాలేజీల్లో ప్రెషర్ అనేది ఉండేదండి, వర్క్ ప్రెషర్ ఉండేది, అడ్మిషన్ ప్రెషర్ ఉండేది. ఇక్కడ ఏ అధ్యాపకులకి కూడా అడ్మిషన్ చేయండి, చేస్తేనే ఉంటుంది అనేటువంటి ఒత్తిడి అనేది ఇక్కడ ఉండదు. అదొకటి మొదటిది. తర్వాతది విద్యార్థికి ఏదైతే కావాలో అంత మాత్రమే ఇస్తాం. విద్యార్థికి కావాల్సింది మాత్రమే ఇస్తాం. వాళ్ళ చేత ఇంకేదైనా వర్క్ చేయించడం కానీ, ఎక్స్ట్రా వర్క్స్ కానీ, ఎక్స్ట్రా వర్క్ ఎప్పుడు ఇస్తాము అంటే కరిక్యులంలో లేదు కానీ బయట ఇది ట్రెండింగ్లో ఉంది, మీరు నేర్చుకోవాలి, అలాంటి వాటి మీద మేము వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తాం.
మీ కాలేజీలో ఇన్ని కాలేజీలు ఉన్నాయి, ఈ కాలేజీని ఎంచుకోవడానికి ఏమైనా ప్రత్యేకమైన వాతావరణ పరిస్థితులు అలాంటివి ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
అవును, సిలబస్ కంప్లీట్ చేయడం అన్ని కాలేజీలు చేస్తారు. అండ్ పిల్లవాడిని మానిటరింగ్ చేసేది అనేది అందరూ చేయరు. క్లోజ్ మానిటరింగ్ అంటే ఒక్కొక్క ఫ్యాకల్టీకి 30-30 స్టూడెంట్స్ని తీసుకొని 30-30 స్టూడెంట్స్ తీసుకుని మేము కౌన్సిలింగ్ ఇస్తాం. ఈ 30 మంది డైలీ ఫస్ట్ డిసిప్లిన్ రావాలంటే అటెండెన్స్ ఉందా లేదా, డైలీ వాళ్ళ అటెండెన్స్ ఉందా లేదా, అండ్ ఫ్రీక్వెంట్గా వాళ్ళు ఆబ్సెంట్ అవుతూ ఉన్నారు, ఎందుకు ఆబ్సెంట్ అవుతున్నారు, వాళ్ళకి మేమేం పనిష్మెంట్ ఇవ్వం, కౌన్సిలింగ్ ఇస్తాం. మీరు ఎందుకు రావట్లేదు, క్లాస్లో ఏదైనా ప్రెషర్ ఉందా మీకు, అంటే చెప్పేది అర్థం కావట్లేదా, లేదంటే చదవలేకపోతున్నారా, చదవలేకపోతే ఎందుకు చదవలేకపోతున్నారా అని వాళ్ళకి కౌన్సిలింగ్ అనేది కండక్ట్ చేస్తాం. సో క్లోజ్ మానిటరింగ్ అనేది
ఇప్పుడు సిఎస్సి బ్రాంచ్ ఎంచుకున్నారు, మీ కాలేజీలో చేరారు. చేరిన తర్వాత మీరు హెచ్ఓడిగా విద్యార్థుల మీద ఏమైనా ప్రత్యేక పర్యవేక్షణ లాంటివి ఏమైనా చేస్తుంటారా? ఈ క్రమశిక్షణ తప్పుతున్న విద్యార్థుల్ని పనిష్ చేయటం కానీ ఇలాంటివి ఏమైనా తీసుకుంటారా, లేకపోతే పాఠాలు చెప్పి మెలకుండా వచ్చేసి వదిలేస్తారా?
డిసిప్లిన్ యాక్ట్ కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు నేనే, నా పిల్లలే ఉన్నారు ఇంట్లో, పిల్లలు వాళ్ళు సరిగా లేకపోతే మనం దండిస్తాం. ఇక్కడ దండించడం అంటే ఏంటి అంటే ఫస్ట్ క్లాస్లో నుంచి బయటకు పిలుస్తాం. మీరు ఎందుకు ఇన్షర్ట్ చేసుకోలేదు, మీరు ఎందుకు ప్రాపర్ డ్రెస్ లో లేరు అని క్వశ్చన్ చేస్తాం. Punishment in the sense questioning. ఆ క్వశ్చనింగ్కే వాడు నెక్స్ట్ డే నేను ఒకళ్ళ చేత ఎందుకు క్వశ్చన్ చేయించుకోవాలి అనే ఉద్దేశంతో రెండో రోజు వాడు మారుతాడు.
CSE చదువుతున్న విద్యార్థులకి, అలాగే మీ Hindu college pharmacy, Hindu college engineering చదువుతున్న విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి మీరు ఇచ్చే సందేశం?
మంది తల్లిదండ్రులకి పిల్లవాడు కాలేజ్కి వెళ్తున్నాడా వెళ్ళట్లేదా, చదువుతున్నాడా చదవట్లేదా అనేది మేము ఎటు వాళ్ళకి మెసేజ్ రూపంలోనో ఫోన్ కాల్ రూపంలోనో పంపిస్తూనే ఉంటాం. కానీ వాళ్ళు కూడా వచ్చి మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఒకరోజు మంత్లో ఒకసారి కాలేజ్కి తల్లిదండ్రులు వచ్చారు అంటే ఆ పిల్లవాడికి కూడా సీరియస్నెస్ అనేది ఉంటుంది. అంటే మా పేరెంట్స్ వస్తున్నారు, నా గురించి ఎంక్వైరీ చేస్తారు అంటే వారంలో కాకపోయినా నెలలో ఒకసారి వచ్చినా కానీ వస్తారు, నా గురించి తెలుసుకుంటారు అని అతనికి ఉంటే కంపల్సరీగా డిసిప్లైన్గా ఉంటాడు, క్లాస్ కూడా శ్రద్ధగా ఉంటాడు. నేను తల్లిదండ్రులకి చెప్పగలిగేది అదొకటే సార్.
Thank you.